మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నా, మాది అంబాపురం గ్రామం, రాప్తాడు మండలం, అనంతపూర్ డిస్టిక్. మా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
ఆయన పనితీరు ఎట్లా ఉందన్న?
ఆయన పనితీరు విషయానికి వస్తే మనం గతంలో చూసుకున్న గవర్నమెంట్ కంటే, ఎమ్మెల్యే కంటే, మంత్రి కంటే మా ఎమ్మెల్యే ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడిని బాగా దగ్గర తీసుకొని ఆయన మా సమస్యల పైన ఇంటి దగ్గరికి వెళితే ఏం నీ సమస్య అని బాగా కనుక్కొని వాటిని సచివాలయం ఫోన్ చేయడం కానీ, మీ వీళ్ళ పలానా మనిషి వచ్చినాడు, సచివాలయంలో పని చేయకోకుండా మా దగ్గరికి ఎందుకు వచ్చినాడు, పలానా మనిషి అటుకు వస్తాడు పని చేసి పెట్టండి అని మా ఎదురుంగే మా ఎమ్మెల్యే గారు ప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేసి మాకు పనులు చేపిస్తాను. అది
ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్ గా ఉంది నా.
ఆయన పెట్టిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
అమ్మ ఒడి, వైఎస్ఆర్ ఆసరా, రైతు భరోసా, పింఛను ప్రతి ఒక్కటి మాకు లబ్ధి పొందినాం ప్రతి ఒక్కటి.
ఆ, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విషయంలో, chandrababunaidu గారి పరిపాలన విషయంలో మీరు ఏమేమి తేడాలు గమనించారు?
అన్న రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అన్న పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ లో కనీసం బాత్రూములకి మనం పెట్టుకున్నా గానీ దానికి లంచం ఇవ్వాల. కనీసం బాత్రూమ్ బిల్లు తొమ్మిది వేల రూపాయల బిల్లుకి తొమ్మిది వేల రూపాయలకి మనం కనీసం అంటే వెయ్యి పదహైదు వందలు లంచం ఇచ్చే పరిస్థితి ఆ రోజుల్లో ఉండే. అదే ఈ రోజు ఒక్క రూపాయి ఒక్క రూపాయి కానీ మనం లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. అది నా మన గవర్నమెంట్ లో పంతొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పుడు ఇరవై మూడు వరకు కానీ ప్రతి ఒక్క పేదవానికి న్యాయం జరిగింది. అది నా అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ప్రతి పేదవానికి న్యాయం జరిగింది. మనం ప్రతి ఊరినే కానీ మనము అడగాల్సిన అవసరం లేదు. సచివాలయం సిబ్బంది నీతి నిజాయితీగా కరెక్ట్ గా పనిచేస్తున్నాయి. అవాతాతలు పింఛన్ విషయంలో తెల్లవారుజామున ఐదుకే మనం అడగాల్సిన అవసరం లేదు. పింఛను వాలంటరీ వ్యవస్థ వాలంటరీలో వచ్చి మనల్ని తలుపు తట్టి మనకి పింఛన్ ఇచ్చి పోతున్నారనా.
ఇంకోటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తున్నారు, chandrababunaidu గారు pawan kalyan గారు కలిసి వస్తున్నారు, బీజేపీ కూడా కలిసిద్దేమో అంటున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
అన్నా అన్నా జగన్మోహన్ రెడ్డి నీతి నిజాయితీగా పని చేసినాడు.
ఓట్ల విషయంలో
ఆయన భయపడవలసిన అవసరం లేదు. మనము ఏ పని చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు పొత్తు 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 అని కలుపుకుంటాడు ఆ మనిషి, అంతే. అతను పని చేసిందంటే పొత్తులు అవసరం లేదు. నీతి నిజాయితీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా సింహం లాగా సభ పెట్టి వచ్చు. వాళ్ళు అది చేయలేదు కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్టు వాళ్ళు కోరుకుంటున్నారు నా. అది
ఇంకోటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
నా యాక్చువల్ గా అంటే ఇప్పుడు చేసిన ప- పథకాలు కానీ మంచి పని కానీ ఏదైనా కానీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు హండ్రెడ్ పర్సెంట్ రావాలా. ఆ విషయంలో ప్రతి ఒక్క లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ ఆయనకి, ఆయన మనకు న్యాయం చేసినాడు, మనందరం కలిసి ఆయనకి న్యాయం చేయాల. అది నా
ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరు సీఎం కాబోతున్నారు మీ మాట?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి అయ్యే తీరుతాడు. దాంట్లో ఏమాత్రం మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా pawan kalyan గురించి ఏం మాట్లాడతారన్న మీరు చెప్పండి.
అన్న, pawan kalyan అనే వ్యక్తి గతంలో మనం చిరంజీవి గారిని చూసినాం. ఆయన ఒకవేళ అట్లే ఉండినా కానీ చిరంజీవి ఈ మన రాష్ట్ర విభజన కావచ్చు, ఇంకోటి ఇంకోటి జరిగినప్పుడు ఆయనకి కనీసము చిరంజీవి గారికి ప్రజారాజ్యం పార్టీలో మినిమం పద్దెనిమిది సీట్లు వచ్చిండే. అదే ఈ పవన్ కళ్యాణ్కి కనీసం అతనే గెలిచలే. అతను పెట్టిన క్యాండిడేట్ గెలిచినాడు కానీ అతను మాత్రం గెలిచలే. అతని నుండి మా జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం నష్టం జరిగే పరిస్థితి లేదన్నా, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అన్న.
అందుకే పవన్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
chandrababunaidu గారు పాదయాత్ర చేసేటప్పుడు రుణమాఫీ అన్నారు. రుణమాఫీ అంటే పది రూపాయలు చేయలే, ఏం చేయలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఆ పిల్లలకి చదువులు, ఆ ఆ పింఛనీలు, ఆ పింఛనీలు, ఆ మాకి నలభై ఏళ్ళకి పద్దెనిమిది వేలు, ఆ పేరు డ్యామా ప్రకాశరణయ్య, ఆ ఇవి రూమ్ లో ఇంటి రోడ్లు అన్ని చేసేసినాడు. ఇప్పుడు ఖచ్చితంగా మేము మా ఆయన జగన్ ఈయన్ని ప్రకాశ్ ఆయన ఎమ్మెల్యేగా చేస్తాము.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకు వచ్చిన పథకాలు ఏమేమి లబ్ధి పొందారు?
ఏమేమి కాదు, బళ్ళ పిల్లలకి ఆ పద్దెనిమిది వేలు పింఛనీలు, ఆ రూ రూములో పేరు డ్యామ్ నీళ్లు, ఆ కాలువలు, ఆ రోడ్లు అన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు తింటే నీరు చెట్టు కింద వచ్చా chandrababunaidu అంత దోసుకొని బాయా.
ఆ.
మేము ఏం చేసే రైతులు? ఇప్పుడు pawan kalyan అంటే సినిమాలో బొమ్మలు తీసుకున్నట్లు పోతాడు.
pawan kalyan గురించి ఏం చెప్తావు బాబాయ్?
ఇంకా ఆయనకైతే వద్దు మాకే, మాకు ఈ సంధి మా జిల్లాకే రాడు ఆయన, పోయిన కానీ గెలిచలేడు. ఆ
జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి?
నూట డెబ్బై అప్పుడు వచ్చింది, నూట డెబ్బై ఖచ్చితంగా వస్తాయి. ఆ
అయితే రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే సీఎం?
జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అవుతాడు.
Please subscribe dot news.